Welcome to tarot divine messages. Dear viewers, మీ కార్మిక్స్ యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, అసలు మీ పట్ల మీరంటే పడని వారు, మీ మీరంటే పడని ఒక కుటుంబం ఏ విధంగా ఆలోచిస్తుంది అనేది పైల్ రీడింగ్ చూద్దామండి. ఓకేనా? మీ యొక్క ఇంట్యూషన్ని ఫాలో అయ్యి రెండిట్లో ఒక పైల్ని చూస్ చేసుకోండి. అయితే మీరు ఇద్దరు గురించి తెలుసుకోవాలి. పర్టికులర్గా మీకు ఒక పర్సన్ తెలుసు, వీళ్ళే మీకు హార్మ్ చేయడానికి చూస్తున్నారని. సో వాళ్ళ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళ వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు, అసలు ఏం చేశారు, ఏం చేయాలనుకుంటున్నారు అనేది మీ యొక్క ఇంట్యూషన్ని ఫాలో అయ్యి ఒకటి లేదా రెండు. బట్ ఏంటంటే మీరు రెండు సెలెక్ట్ చేసుకునేలా ఉంటే మొదటిది ఎవరి మీద సెలెక్ట్ చేసుకున్నారు అనేది గుర్తుపెట్టుకోండి, అండ్ తర్వాత ఎవరి పేరు అనేది ఆ పర్సన్ గురించి గుర్తుపెట్టుకోండి. ఓకేనా? And first pile one reading చూద్దామండి. ఇంకా మీ విషయంలో మీ వాళ్ళండి ఇద్దరు మీకు హార్ట్ బ్రేక్ చేయాలని, మిమ్మల్ని హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉంచాలని చేసిన ప్రయత్నానికి మీ యొక్క అమ్మవారు అడ్డొచ్చారండి. అసలు మీ వాళ్ళు ఏం చేద్దాం అనుకున్నారు, మిమ్మల్ని ఎందుకు హార్ట్ బ్రేక్ చే హార్ట్ బ్రేక్ చేయాలి అనుకున్నారు మీది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఏ విధంగా ప్రవర్తించారో, అసలు ఏం జరిగింది అనేది చెప్పాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, పైల్ వన్ ఎవరైతే చూస్ చేసుకున్నారో, ఎస్ పైల్ వన్ ఎవరైతే చూస్ చేసుకున్నారో వారి యొక్క కార్మిక్స్ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, వారి యొక్క ఆలోచనలు నిలబడిపోతున్నారు మీరు ఎలాగైనా సరే మీ మీ వాళ్ళ జీవితాన్ని తలకిందులు చేసేయాలి, మీ ఇంట్లో ఇద్దరు జీవితాలని తలకిందులు చేసేయాలి, వాళ్ళకి డబ్బులు లేకుండా చేసేయాలి, వాళ్ళు ఎవరి ముందు తలెత్తుకోకుండా చేసేయాలి. లేదు అంటే ఖచ్చితంగా మీరు నిలబడిపోతారు. సెవెన్ is a significant, ఏడు అడుగులు is a significant, ఏడు సెంట్లు, ఏడు ఎకరాలు, టేక్ యాజ్ రీజనేట్, ఏడు లక్షలు. అండ్ మీరు ఏదైతే చేయాలి అని అనుకుంటున్నారో తద్వారా మీ మిమ్మల్ని కనుక ఇప్పుడు మీ వాళ్ళని కనుక ఇప్పుడు ఆపకపోతే మీరు ఇంకా జీవితంలో నిలబడిపోతారు, ఇంకా వాళ్ళు ఏమీ చేయలేరు అని చెప్పి అనుకుంటున్నారండి మీ కార్మిక్స్. అండ్ ఎస్, గతంలో మీకంటూ చాలా అంటే చాలా రెస్పెక్ట్ చేయడానికి పని, ఒక హోదా, మీకు నలుగురు సపోర్ట్ చేసే ఒక వాతావరణంలో మీరు ఉండేవాళ్ళు. డబ్బులు ఇచ్చి అన్ని రకాలుగా ప్రయత్నించారు, మిమ్మల్ని బాధ పెట్టాలి, మీ దగ్గర డబ్బులు అవగొట్టేయాలి, మీ జీవితాన్ని తలకిందులు చేసేయాలి అని చెప్పి దారిలో, ఓకేనా, మీరు ప్రయాణం చేస్తున్న ప్రయాణంలో, మీ జీవిత ప్రయాణంలో కూడా ప్రయత్నించారు, కానీ బాధ పెట్టలేకపోయారు. అండ్ ప్రస్తుతం మీ విషయంలో ఏదైతే అనుకున్నారో జరగలేదండి.
ఎస్, దారులు చూస్తున్నారంట. మీ కార్మిక్స్ యొక్క ఫ్యూచర్ ఆలోచనలు ఏ విధంగా ఉంటాయి అంటే మిమ్మల్ని బ్లేమ్ చేయడానికి ట్రై చేస్తారంటండి. బట్ ఏంటి అంటే హోమ్లో ఒకరిని అవకాశంగా తీసుకోవడానికి ట్రై చేస్తారంట. కానీ మీరు ఇంటా బయట బ్యాలెన్స్ అవుతారండి, ఒక వెలుగు వెలుగుతారు. ఏ రకంగా కూడా ఈ కార్మిక్స్ ఎవరైతే ఉన్నారో మీ విషయంలో అసలు ఏది క్రియేట్ చేయలేరండి. This is the confirmation. And వారి ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయంటే మీకు సమాజంలో గుర్తింపు లేకుండా చేయాలి అని అనుకుంటున్నారు. మీరు ఎవరితోని మాట్లాడకూడదు, ఏం షేర్ చేయకూడదు. అంటే మీ గురించి మీ పనులు కావచ్చు, లేదా మీరు ఎవరి దగ్గర నుంచి సహాయం తీసుకోకూడదు, మీ పనులు కానీ మీ ఇంట్లో పరిస్థితి కానీ మీరు ఎవరికి చెప్పకూడదు అని అనుకుంటున్నారండి వీళ్ళు. ఓకేనా? మీ లైఫ్లో సక్సెస్ కన్ఫర్మ్, ఖచ్చితంగా సక్సెస్ ఫిక్స్. కాబట్టి మీరు ముందుకు వెళ్లకుండా చేయాలి అంటే కనిపించకుండా ఏదో ఒకటి క్రియేట్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారండి. అంటే గ్రామానికి చుట్టుపక్కల ఎవరికి కూడా ఏది కనిపించకుండా ఏదో ఒకటి క్రియేట్ చేయాలి, మీరు హీల్ అవ్వకుండా చేయాలి. వాళ్ళ యొక్క టాక్సిక్ ప్యాటర్న్ సిచ్యువేషన్స్ ఏదైతే ఉన్నాయో దాని గురించి ఆలోచిస్తూ అందులోనే ఉండిపోవాలి అని అనుకుంటున్నారండి. మీ విషయంలో మీ వాళ్ళ విషయంలో ఆపడానికి కానీ బయట వాళ్ళకండి సెల్ఫ్ కేర్ లేకుండా చేయడానికి కానీ అసలు అవకాశమే లేదండి. ఇద్దరు విషయంలో అనుకుంది జరగదు. ఒక పర్సన్ ఇంట్లో ఒక పర్సన్ అండి మీకు సక్సెస్ వచ్చేస్తుంది, ఖచ్చితంగా సక్సెస్ సాధించేస్తారు అని చెప్పి కనిపించకుండా ఏదో చేద్దామని అనుకుంటున్నారంటే ఇద్దరు విషయంలో అనుకుంది జరగదు. అండ్ ఇద్దరు విషయంలో పరువు తీయడానికి అవకాశం లేదండి. బీ అసర్టివ్ అని చెప్తున్నారు. ఓకేనా? Take action. Collectives మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఆ వైపుగా యాక్షన్ తీసుకోండి. అండ్ ఈ పర్సన్స్కి ఎవ్వరికి కూడా ఛాన్సే లేదు మిమ్మల్ని ఆపడానికి. అసర్టివ్గా ఉండండి. ఓకేనా? ఒక పని జరగట్లేదు, ఓకే ఇంకో పని చేసుకోండి. ఆ పనికి ఎవరైనా అడ్డొచ్చారు, లేదా పవర్ పోయిందో, లేదా ఎవరు వచ్చి మాట్లాడుతున్నారు, కుదరదు, నెక్స్ట్ ఇంకో పని చేసుకోండి. మొత్తానికి మీ పని ఏదో ఒకటి చేసుకుంటూ మీరు ముందుకు వెళ్ళిపోండి. ఓకే, నీ పని అవ్వట్లేదని ఆ పనిని ఆపేసి లేదా ఇంకొకరు ఆపేదాకా మీరు మాత్రం ఆ పనిని ఆపకుండా ఆపేసి ఉండొద్దు. ఓకేనా? దానివల్ల మీరు వెయిట్ చేయడం వల్ల టైం వేస్ట్ అవుతుంది, లేదా ఎవరి గురించి అయినా ఎదురు చూడడం వల్ల కూడా టైం వేస్ట్ అవుతుంది. సో ఆ పని కుదరకపోతే ఇంకో పని చేసుకోండి అని చెప్తున్నారండి. ఓకేనా? పైల్ వన్ చూస్ చేసుకున్న వాళ్ళు I'm protected అని కామెంట్ చేయడం మర్చిపోదండి. మీ ఏంజిల్స్కి అలాగే మీ ఎసెంజర్స్కి thanks చెప్పండి. ఇప్పుడు పైల్ టూ చూద్దామండి. ఓకేనా? అండ్ పైల్ వన్ చూసిన వాళ్ళు పైల్ టూ ఇంకొకరి గురించి తెలుసుకోవాలన్నా లేదా వాళ్ళు ఏమనుకుంటున్నారని మీ కార్మిక్స్ తెలుసుకోవాలన్నా సరే పైల్ టూ కంటిన్యూ చేయండి. మీ యొక్క ఇంట్యూషన్ అనేది మీకు ఏది ఎలా చెప్తే అలాగా అలా ఫాలో అవ్వండి. ఓకేనా? అండ్ పైల్ టూ చూద్దామండి. పైల్ టూ విషయంలో కార్మిక్స్ యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయి? ఓకే, పైల్ టూ విషయంలో గాడ్నెస్ అండి. క్లియర్గా అమ్మవారు వారి ఆలోచనలే కొట్టి పాడేశారు, అసలు పని చేయనివ్వలేదు వాళ్ళ ప్లాన్ని. ఓకేనా? అండ్ మనీ ఇచ్చి మీ విషయంలో వెన్నుపోటు వేద్దామని అనుకున్నారంట. వేరే వాళ్ళకి చెప్పి నేర్పించి ఇలా చేయాలి ఇలా చేయాలని చెప్పి వెన్నుపోటు వేయడాన్ని, మిమ్మల్ని వెన్నుపోటు వేయడాన్ని మీ యొక్క అమ్మవారు కొట్టి పాడేశారండి. ఓకేనా? ఈ మూమెంట్లో. అండ్ పాస్ట్లో బ్యాలెన్స్ లేకుండా చేయాలి, ఎలాగైనా జీవితాన్ని తలకిందులు చేయాలి అనుకున్నారు. అనుకుంది జరగలేదండి. డబ్బులు ఇచ్చి నెగిటివ్ ఎనర్జీస్ చేయించారంట గతంలో, బట్ అనుకుంది కుదరలేదు. అండ్ ప్రస్తుతంలో వచ్చేసరికి వాళ్ళు మీకు హెల్త్ కేర్ లేకుండా చేయాలని ప్రయత్నిస్తున్నారు, కానీ స్టక్ అయ్యేలా చేయలేకపోతున్నారండి. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. అండ్ డబ్బులు ఇచ్చి ప్రయత్నాలు అయితే చేస్తున్నారంట, సెల్ఫ్ కేర్ లేకుండా చేయాలని మీ వాళ్ళ విషయంలో కూడా. ఓకేనా? మీ కేర్ గివర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ విషయంలో నెగిటివ్ ఎనర్జీస్ చేపిస్తున్నారంట. అవకాశం లేదు వారి విషయంలో, అవకాశంగా తీసుకోవడానికి అసలు అవకాశమే లేదు. అవకాశాన్ని క్రియేట్ చేసుకుంటున్నారు వాళ్ళు. ఓకేనా? మీ వాళ్ళకి వచ్చిన ప్రాబ్లం ఏం లేదు ఇక్కడ. ఏంటి అంటే మీ వాళ్ళు సేఫ్, లైఫ్ టైం సేఫ్. అంటే ఒక వారి యొక్క లైఫ్కి ఎలాంటి రిస్క్ లేదు, ఖచ్చితంగా ఉంటారు. వాళ్ళని అసలు ఎవరు ఆపడానికి ఛాన్స్ లేదు ఇక్కడ. ఓకేనా? ఇది డివైన్ కన్ఫర్మేషన్ అండి. అండ్ వాళ్ళ అవకాశాలను క్రియేట్ చేసుకుంటున్నారు. దేనికి? మీరు ప్రస్తుతం ఉన్న పనిని ఆపేసి మీరు బయటికి వెళ్ళాలి, అనారోగ్యం వస్తే హాస్పిటల్కి వెళ్ళాలి, ఆ విధంగా మీరు డబ్బులు ఖర్చు పెట్టుకోవాలి. లేదా ఏదైనా కొనుక్కోవడానికి వెళ్ళాలనుకుంటున్నారా, అప్పుడు అనారోగ్యం వచ్చేలా చేసి వెళ్లకుండా ఆపేయాలి. అండ్ అలాగే బయటకు వెళ్ళినప్పుడు మార్కెట్కో ఇంకొకడికో ఇంకొకడికి వెళ్ళినప్పుడు వాళ్ళు అవకాశంగా తీసుకోవడానికో, లేదా వాళ్ళు మీతో పోట్లాడడానికో, లేదా జర్నీలో ఆపడానికో, మీరు వెళ్తున్న దారిలో ఆపడానికో ఒక అవకాశం అనేది దొరుకుతుంది కదా అని వాళ్ళ అవకాశాన్ని క్రియేట్ చేసుకుంటున్నారు. కానీ మీ వాళ్ళ విషయంలో అవకాశం లేదు. అవకాశంగా తీసుకోవడానికి, అవకాశం క్రియేట్ చేసుకోవడానికి అసలు ఛాన్సే లేదు. అండ్ నిజాలు తెలియకూడదు అనుకుంటున్నారంటండి. వేగంగా అంటే వేగంగా ఫ్యూచర్లో కనిపించకుండా డబ్బులు పోగొట్టుకుంటారండి. ఈ కార్మిక్స్ ఎవరైతే ఉన్నారో కనిపించకుండా డబ్బులు పోగొట్టుకుంటారు. ఓకేనా? లీగల్ మ్యాటర్స్లో ఎవరైతే ఎవరైతే కనిపించకుండా నడిపిస్తున్నారో వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటారు ఇద్దరు విషయంలో. అండ్ వాళ్ళకి డబ్బులు వస్తాయన్నవి రావు. అండ్ వాళ్ళు అందులో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరు కూడా నిజాలు తెలియకూడదు అనుకుంటున్నారంట. ఓకేనా? లీగల్ మ్యాటర్స్లో ఉన్న వాళ్ళ విషయం అండి. ఓకేనా? అండ్ న్యాయం కూడా జరగకూడదు అనుకుంటున్నారంట. ఏ రకంగా కూడా న్యాయం జరగకూడదు జరగకూడదు అని చెప్పి ప్రస్తుతం అవకాశాలు క్రియేట్ చేసుకుంటున్నారండి. మీ ఇంట్లో వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేలాగా ఇది క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. అస్సలు మెచ్యూరిటీగా ఆలోచించట్లేదు. చాలా చిన్న చిన్న పిల్లలు ఎలా ఆలోచిస్తారో ఆ విధంగా ఆలోచిస్తున్నారు. తద్వారా ఏంటంటే మీరు just go with the flow, మీ జీవితం అలా వెళ్ళిపోతుంది. అసలు ఎన్ని రకాలుగా ప్రయత్నించినా సరే ఆపడానికి కుదరట్లేదు. వాళ్ళు చేసిన నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా తలకిందులు అయిపోతున్నాయి. నిజాలు తెలియకుండా ఉండాలంటే ఏం చెయ్యాలి, మిమ్మల్ని ఎలా ఆపాలి అని ఆలోచిస్తూ వాళ్ళు గడిపేయడం తప్ప మిమ్మల్ని ఆపడానికి ఎవరికీ అవకాశం లేదండి. అండ్ పర్మిషన్ లేదు, ఛాన్స్ కూడా లేదు. This is the confirmation. మీ లైఫ్ని మీరు ఎంత సరదాగా, ఎంత జాలీగా, ఎంత పాజిటివ్గా మీరు క్రియేట్ చేసుకోవాలో అంత క్రియేట్ చేసుకుంటారండి. The Lovers is a significant, ఓకేనా? And within the next few వీక్స్లోనే మీకు క్లారిటీ వస్తుందండి. అండ్ అలాగే సక్సెస్ అనేది confirm within next few weeks అంటే కొన్ని వారాలు, ఒక నెల రోజులు అనుకోండి. ఈ నెల రోజులకి మీరు ఏం చేయాలనుకుంటున్నారు వారాల వారీగా ప్లాన్ చేసుకోండి అండ్ ఆ వైపుగా ప్రయాణాన్ని సాగించండి. సక్సెస్ అనేది కన్ఫామ్ అండి, ఇది డెస్టిన్డ్. అండ్ ప్రస్తుతం మీకు మీకైతే ఒకటి తెలుసు క్లియర్గా, మీ లైఫ్లో సక్సెస్ కన్ఫర్మ్. సో మీరేం చేయాలి, ఆ సక్సెస్ వైపుగా మీరు దేని సక్సెస్ సాధించాలనుకుంటున్నారు, పాజిటివ్ లైఫ్లో పాజిటివ్గా మీ లైఫ్లో ఏది క్రియేట్ చేసుకోవాలనుకుంటున్నారు ప్లాన్ చేసుకోండి, ఓకేనా? మీరు ఎంత బాగా అయితే ప్లాన్ చేసుకుంటారో మీ ఫ్యూచర్ని అంత శీఘ్రంగా మీరు సక్సెస్ను సాధిస్తారు, ఓకేనా? This is the confirmation అండి. అండ్ I'm blessed అని కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. పైల్ టూ ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.